శ్రావణం శుభకరం. ఇంటి ముందు కట్టే మామిడి తోరణాలు, గుమ్మాలకు పెట్టే పసుపు కుంకుమలు, మహాలక్ష్ముల రూపంలో వచ్చిపోయే ముత్తైదువులు, సాంప్రదాయ వస్త్రాలలో మెరుస్తూ ఇల్లంతా కలియతిరిగే ఆడపడుచులు, ఇలా శ్రావణం అంటేనే ఓ సందడి, ఓ ఆనందం. సిరి సంపదలతో పాటు విద్య, ధాన్యం, సంతానం, ఆరోగ్యం, కీర్తి, శక్తి, విజయాలను ప్రసాదించమంటూ అష్టలక్ష్ములను కొలిచే ఈ మాసంలో మరికొన్ని పర్వదినాలు కూడా ఉన్నాయి. శ్రవణం విష్ణుమూర్తి జన్మ నక్షత్రం. చంద్రుడు పౌర్ణమి తిథి నాడు శ్రవణ నక్షత్రంలో సంచరించడం వల్లే ఈ మాసానికి శ్రావణం అనే పేరు వచ్చింది. తెలుగు మాసాల్లో ఇది 5వ నెల. పూజలకు, నోములకు, వ్రతాలకు విశేషమైన మాసమే శ్రావణమాసం. శ్రావణమాసం విశిష్టత గురించి తెలుసుకుందాం. శ్రావణమాసం రానే వచ్చేసింది. పండగలకు, గృహశోభకి విశేష మాసం శ్రావణమాసం విశిష్టత. వృషభాది దేవతలకు కూడా అత్యంత ప్రీతికరమైన మాసం శ్రావణమే. ఈ నెలలో వచ్చే ముఖ్యమైన పండుగలు, వాటి విశిష్టత చాలా ఉంది. లక్ష్మీదేవికి ఇష్టమైన ఈ మాసంలో ప్రతిరోజు ఉదయం, సాయంత్రం దీపారాధన చేయడం వల్ల దీర్ఘసుమంగళి ప్రాప్తంతో పాటు అష్టైశ్వర్యాలు లభిస్తాయని మన పూర్వీకులు చెప్తున్నారు. తిథులతో సంబంధం లేకుండా అష్టమి, నవమి, అమావాస్య రోజుల్లో కూడా పండుగలు, పూజలు చేసే అత్యంత శుభప్రదమైన మాసం ఇదే. శ్రావణమాసం అంటే శుభమాసం. శ్రావణమాసాన్ని నభోమాసం అని కూడా అంటారు. నభో అంటే ఆకాశం అని అర్థం. ఈ నెలలో వచ్చే సోమవారాలు, మంగళవారాలు, శుక్రవారాలు, శనివారాలు ఎంతో పవిత్రమైనవి. ఈ నెలలో వచ్చే ముఖ్యమైన పర్వదినాలు జంధ్యాల పౌర్ణమి, కృష్ణాష్టమి, పొలాల అమావాస్య, నాగచతుర్థి, నాగపంచమి, పుత్రాత ఏకాదశి, దామోదర ద్వాదశి, వరాహ జయంతి, అలాగే వరలక్ష్మి వ్రతం, ఇలా అనేక పండుగలు వస్తాయి. శ్రావణ మాసం చంద్రుడి మాసం కూడా. చంద్రుడు మనఃకారకుడు, అంటే సంపూర్ణముగా మనసు మీద ప్రభావం చూపే మాసము. ఈ మాసమునందు రవి సంచరించు నక్షత్రముల ప్రభావం చంద్రుని మూలకముగా మన మీద ప్రభావం చూపును. చంద్రుడి చార నుంచి జరగబోవు దుష్ఫలితాలను నివారించుటకు, మంచి కలిగించుటకు ధర్మాచరణములను పండుగగా ఆచరించడం నియమమైనది. మనసు మీద మంచి ప్రభావం ప్రసరించి పరమార్థం వైపుకు మనసును తిప్పుకొని మానసిక శాంతి పొందడానికి, ప్రకృతి వలన కలిగే అస్తవ్యస్త అనారోగ్యముల నుండి తప్పించుకొనుటకు, మంచి ఆరోగ్యాన్ని పొందడం కోసం శ్రావణమాసంలో వచ్చే పండుగలలో నిర్దేశించిన ఆచారాలను పాటించడం ముఖ్య ఉద్దేశమైనది. శ్రావణమాసానికి మరో ప్రత్యేకత కూడా ఉంది. శ్రావణమాసం శ్రవణ నక్షత్రంతో కలిసి వస్తుంది. శ్రవణ నక్షత్రం వెంకటేశ్వర స్వామి వారి జన్మ నక్షత్రం. కావున వెంకటేశ్వర స్వామి వారికి ఎంతో ప్రీతిపాత్రమైన మాసంగా శ్రవణ మాసాన్ని చెప్తారు.
శ్రవణ నక్షత్రం మకర రాశికి చెందిన నక్షత్రం మరియు శనీశ్వరుడి ఆధిపత్యం వహించే నక్షత్రం. కావున శ్రావణ మాసంలో వచ్చే శనివారాలు పూజ వలన ఎంతో విశేషమైన పుణ్యఫలాలు లభిస్తాయి. కాబట్టి శనివారం నాడు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి పూజ వలన శని దోషాలు శీఘ్రంగా తొలగించుకొని ఆయన అనుగ్రహాన్ని పొందవచ్చును. కాబట్టి మీరు కూడా శనివారాలు పూజ చేసుకొని మీ యొక్క ఫలితాలని పొందండి. చూసారు కదా, ఈ మాసంలో వచ్చే నాగుల చవితి, వరలక్ష్మి వ్రతము, శ్రీకృష్ణాష్టమి, రక్షాబంధన్, అలాగే అమ్మవారి నోములు, వ్రతాలు, వీటన్నింటినీ మీరు కూడా ఎటువంటి ఆటంకాలు లేకుండా అష్టైశ్వర్యాలతో సుఖ సంతోషాలతో జరుపుకోవాలని కోరుకుంటూ, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thanks for watching. Please support me.